ఇంకా దట్టమైన అడవిలోకి నల్లమల్ల ఫారెస్ట్. సో ఈ టెంపుల్ వచ్చేసరికి ఒక్క తొలి ఏకాదశి రోజు మాత్రమే ఓపెన్ చేస్తారు. అరే తమ్ముడు, పాలంక ఎట్రా? సార్ కమాండర్కి అయితే ఎంత? 800 పర్సన్కి. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి పాలంక వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసరికి సంవత్సరంలో ఒకరోజు మాత్రమే ఓపెన్ చేస్తారు. అది కూడా తొలి ఏకాదశి రోజు. ఆ రోజు మాత్రమే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఇది వచ్చేసరికి మొత్తం కూడా పల్లెటూరులో మొత్తం దాటుకొని అడవి లోపలికైతే ఎంట్రన్స్ అయ్యాము. ఇక్కడ మనకి ఫారెస్ట్ ఆఫీసర్లో ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ రెండు రకాలుగా మనం లోపలికైతే వెళ్తాం అడవిలోకి. ఒకటి మన ఓన్ బైక్ వేసుకుని వెళ్తే ఓన్ బైక్ 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా అక్కడ కొన్ని కమాండర్ జీపులు అయితే ఉంటాయి. ఆ జీపుల్లో వెళ్తే పర్సన్కి వచ్చేసరికి 500 నుంచి 700 దాకా ఛార్జ్ చేస్తారు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ దాకా ఎలా రావాలి, ఎంత కాస్ట్ అవుతుంది, జర్నీ ఎంతసేపు పడుతుంది, అలా మొత్తం కూడా. అయితే ఈ తొలి ఏకాదశి రోజు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ కి క్లోజ్ అవుతుంది. గాయ్స్, ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసరికి ఎక్కడ ఉన్నాం చూడండి. ఇప్పుడే పల్లెటూరులో మొత్తం అయిపోయింది. పల్లెటూరుల నుంచి ఇంకా దట్టమైన అడవిలోకి నల్లమల్ల ఫారెస్ట్. గాయ్స్, అయితే ఈ జర్నీ మొత్తం కూడా Nallamala forest, tiger reserve forest అంటారు దీన్ని మొత్తం కూడా. అదిగోండి, ఇంకా వెళ్ళే అంత వరకు వస్తూనే ఉంటుంది. ఎన్నో కొండలు ఎక్కి దిగుతూ ఉండాలి. దగ్గర దగ్గర 3 అవర్స్ పైన మనం జర్నీ మొత్తం ఎక్కాలి దిగాలి కదా, లోయలు కదా. ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ చూడండి, మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ దాటి అవతలకి వెళ్తాం, కృష్ణానది పక్క దాకా వెళ్తాం. ఇదిగోండి, అది కృష్ణానది. అక్కడ దాకా ఇదంతా నడుచుకుంటా, అంటే బైక్ల మీద వెళ్తారు చాలా మంది, నడుచుకుంటూ వెళ్తున్నారు, జీబుల్లో కూడా వెళ్తున్నారు. ఇంత దూరం వెళ్తే కానీ మనకి ఆ వీరభద్రస్వామి టెంపుల్ అయితే రాదు. అక్కడ అద్భుతం ఏంటంటే 200 మీటర్ల ఎత్తులో నుంచి వాటర్ ఫాల్, పెద్దది వాటర్. ఇంకా శివుడి తల మీద నుంచి గంగ ఎలాగైతే భూమి మీద పడతా ఉంటుందో అంత ఎత్తు నుంచి ఒక పెద్ద గుండంలో పడుతుంది. ఆ గుండంలో స్నానం చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే అక్కడ అద్భుతం, ఒక పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహలో 5000 మంది దాకా పడతారు. దాని కింద ఆ పైనుంచి వాటర్ డ్రాప్స్ అనేవి పడతా ఉంటాయి. అవి ఇలా అరచేతిలో పడినప్పుడు కంటిన్యూషన్ గా వాళ్ళకి పిల్లలు పుడతారంట. సో ఇదొక ఆశ్చర్యం అయితే అక్కడ ఉంది. ఇలాంటి అద్భుతాలు మొత్తం కూడా జర్నీ చేసి అతి కష్టంగా అక్కడికైతే చేరుకొని మీకైతే చూపిస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ముందుగా ఎర్రగొండపాలెం అయితే రావాలి. మనకి మార్కాపురం పక్కన ఎర్రగొండపాలెం తెలుసుగా. అటువైపు నుంచి వెంకటాద్రిపాలెం వెళ్ళే రోడ్లోకి వెళ్తే మనకి ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లోకి వెళ్ళడానికి ఎవరిని అడిగినా కానీ అడ్రస్ చెప్తారు. మనకి గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా అడవి దాకా వెళ్ళిన దాకా లొకేషన్స్ సిగ్నల్స్ అలాగే ఉంటాయి. ఇంకోటి మీరు చేయాల్సింది ఏంటంటే ఎర్రగొండపాలెం దాటగానే మనకి ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. మీరు పెట్రోల్ కొట్టించుకోవాలనుకుంటే ఇక్కడే కొట్టించుకోండి, ఇంకా దారిలో ఎక్కడ కూడా ఉండదు. దగ్గర దగ్గర మీరు ఒక 300 నుంచి 500 దాకా పెట్రోల్ అయితే కొట్టించుకోండి. ఎందుకంటే చాలా దూరం, ఒక 50 కిలోమీటర్ల అడవిలో అన్ని ఘాట్ రోడ్లు ఉంటాయి. ఇక్కడ నుంచి ఆర్చి లోపలికైతే వెళ్ళాలి. ఆర్చి లోపల నుంచి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే రోడ్లు అయితే వస్తాయి. ఇదంతా కూడా పల్లెటూరు రోడ్డు. పల్లెటూరు రోడ్లు అంటే చాలా ఉంటాయి, కన్ఫ్యూజ్ అవుతారు. ఖచ్చితంగా మ్యాప్ అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఈ పల్లెటూరులో వాతావరణం మొత్తం కూడా పండగలు బాగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ సిటీ అందరూ మర్చిపోయారు పండగలు, కానీ పల్లెటూరుకు వస్తేనే మనకి అన్ని పండగలు బాగా గుర్తొస్తాయి. చూడండి, ఎక్కడ పట్టినా కానీ జనం చాలా సందడి సందడిగా ఇదిగోండి ఫెస్టివల్ అయితే బాగా జరుపుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం వచ్చిన ఆర్చి లోపల నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఊరు చివరికైతే వెళ్ళిపోతాం, ఎండింగ్. అక్కడ మళ్ళీ రైట్ సైడ్ అయితే ఈ రూట్ అయితే తీసుకోవాలి.
నడవాలా, రెండో మూడో నడవాలా.
ఎన్ని కిలోమీటర్ల? రెండు అయితే ఇబ్బంది.
మరి జీబులు ఆటోలు ఉంటాయి అన్నారు కదా, ఎక్కడ
ఇక్కడి నుంచి పోతూనే ఉండే.
పోతూనే ఉన్నాయా? ఇవాళ ఒక్కరోజే కదా, రేపు ఉందా మళ్ళీ?
రేపు రిటర్న్ అవుతారు మొత్తం. ఇంకా
అంటే నైట్ అక్కడ ఉంటారా?
ఆ నైట్ అక్కడనే ఉండి, రాత్రి అక్కడనే ఉండే.
ఉంటారా? ఆహా, రాత్రి కూడా ఉన్నా.
వచ్చే వాళ్ళు మళ్ళీ వస్తూ ఉంటారుగా.
కొంతమంది ఉన్న వాళ్ళు వండుకోవద్దు, లేదంటుకుంటే ఎమ్మటి దర్శనం చేసుకుని ఎమ్మటే వస్తారు.
ఇటు నుంచి కాకుండా ఇంకో దారి ఉందా అటు తెలంగాణ వాళ్ళకి?
ఇంకేం అది తెలియదు మనకైతే ఇదే.
తెలియదు మనకైతే ఇదేగా. ఓకే అన్న, ఇక్కడ నుంచి ఎంత 30, 35 వచ్చిద్దా?
38 వస్తుంది.
37. ఓకే సరే వెళ్దాం పద. అరే తమ్ముడు పాలంక ఎట్రా? డబ్బులా?
ఇస్తా ఇస్తాం.
దేనికిరా డబ్బులు? ఒరే ఎంతమంది ఉన్నారేంట్రా?
20 రూపాయలు ఇస్తే అందరు తీసుకోండి.
ఏ ఎంతమంది ఉన్నారా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, అరే 10 మంది ఉన్నారులే. కానీ అందరు కలిపి ఊరు.
మీ అందరూ చిల్లర ఎవరి దగ్గర ఉండి బాగా చిల్లర నీ దగ్గర ఉంది.
అరే
సరే, వాళ్ళందరికీ తలా 2 రూపాయలు దగ్గర ఇచ్చే.
ముందీరా, నువ్వు వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసేయ్, ఇచ్చేయి. రే అందరు తీసుకొని రే.
ఓకే తమ్ముడు, బాయ్ చెప్పండి అందరికి, హాయ్ చెప్పండి. మళ్ళీ రిటర్న్లో కలుద్దాం. మనం గుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దారిలో ఈ ట్రైబల్స్ గిరిజనుల పిల్లలు చాలా మంది ఉంటారు. ఇదిగోండి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నారు, డబ్బులు మొత్తం లెక్కేసుకుంటున్నారు ఈ రోజు ఎంత వచ్చినాయి. ఇక్కడ చూడండి మళ్ళీ ఒక ఐదుగురు దాకా ఉన్నారు. ఇలా రోడ్డు మొత్తం ఉంటారు. అది ప్రతిరోజు అయితే ఉండరు గాయస్. ఈ తొలి ఏకాదశి రోజు భక్తులు ఎక్కువ మంది వెళ్తుంటారు వస్తుంటారు కాబట్టి ఈ గిరిజనుల పిల్లలు ఏంటంటే రోడ్డు మొత్తం ఇలా డబ్బులు అడుగుతూ ఉంటారు. సో మీ దగ్గర చేంజ్ ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఓకే, డబ్బులు మాత్రం ఎక్కువగా ఇచ్చి వాళ్ళకైతే అలవాటు చేయొద్దు. ఫ్రెండ్స్ అదిగోండి మనకి దూరంగా నల్లమల్ల ఫారెస్ట్, భయంకరమైన ఫారెస్ట్ అయితే దూరంగా కనపడుతుంది. కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా ఇంకా చిన్న చిన్న గ్రామాలు అయితే ఉంటున్నాయి చూడండి. చివరి గ్రామం వచ్చేసరికి గంజివారిపల్లి, అక్కడే మనకి చెక్ పోస్ట్ అయితే ఉంటుంది.
రే ఒరే బుడ్డోడా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే చివరి ఊరు గంజివారిపల్లి. ఇక్కడ నుంచి మనకు ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. మనం ఫారెస్ట్ లోపలికి వెళ్లే ముందు మనకి ఇక్కడ చిన్న చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. మనం ఓన్ బండి వేసుకుని లోపలికి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ప్రైస్ వేరే ఉంటుంది. ఇక్కడ నుంచే వెహికల్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి కమాండర్లు, జీపులు అన్నీ ఉన్నాయి కదా. సో వాళ్ళకంటూ ఒక రేట్ ఉంటుంది. వాళ్ళకి వచ్చేసరికి వెళ్ళడానికి 400, రావడానికి 400, మొత్తం 800 రూపీస్ ఒక పర్సన్కి. మన బండి అయితేనేమో 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి.
సార్ కమాండర్కి అయితే ఎంత? 800 పర్సన్కి. బాడీకి ఎంత అని?
ఫ్రెండ్స్ మనకి బండికి అదిగోండి 200 రూపీస్ అయితే తీసుకున్నారు. ఒక చిన్న టికెట్ అయితే ఇచ్చారు. ఇంకా దీన్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోవడమే. అదిగోండి చెక్ పోస్ట్ క్లోజ్ చేస్తున్నారు చూసారా. మళ్ళీ ఓన్ బండి వేసుకొని మంచి టైర్లు పెట్రోలు తీసుకొని ఓన్ బండితో వస్తే చాలా తక్కువ బడ్జెట్లో స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి రావచ్చు. లేదు మన దగ్గర బండి లేదంటే ఇక్కడ దాకా ఆటో మాట్లాడుకొని వచ్చి ఎర్రగొండపాలెం నుంచి గంజివారిపల్లి దాకా ఇక్కడ నుంచి జీబులు ఉంటాయి. ఈ జీబుల్లో స్టార్ట్ అయ్యి వెళ్తే 800 రూపీస్, అక్కడ ఖర్చులు ఒక 200, 1000 రూపాయలు ఇక్కడిక్కడే ఖర్చు అవుతాయి. సో ఏది బెస్టో ఇంకా మీరే ఆలోచించుకోండి. ఇక్కడ నుంచి మన జర్నీ 37 కిలోమీటర్లు, 37 కిలోమీటర్లు ఆగకుండా అడవిలో ఎన్నో కొండలు ఎక్కాలి దిగాలి, చాలా కష్టం. సో రోడ్డు అయితే పర్లేదు, చాలా బాగుంది. రోడ్డు అయితే చాలా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ తార్ రోడ్డు కాదు, ఇలా మట్టి రోడ్డు మాత్రమే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనం చెక్ పోస్ట్ కూడా దాటాము. చెక్ పోస్ట్ దగ్గర ఆఫీసర్లు అయితే చాలా మంది ఉన్నారు. చాలా టెన్షన్ పడ్డాను కెమెరాలు మొత్తం ఆఫ్ చేస్తారని. కానీ కంటిన్యూషన్ గా వీడియో అయితే తీసుకోమన్నారు, అందరికీ తెలియాలి. కాకపోతే మనకి ఇక్కడ రూల్స్ అవన్నీ కూడా చెప్పమన్నారు. సో టికెట్ ప్రైజెస్ కూడా మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ఇంకా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడే మనకి ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు వస్తుందంట కంటిన్యూషన్ గా. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, మీరు సాధ్యమైనంత వరకు మీ ఓన్ వెహికల్తో రావడానికి ప్రయత్నించండి. కార్లు అయితే వెళ్ళవు, ఓన్లీ బైక్స్ ఇలాంటి పెద్ద పెద్ద కమాండర్ జీపులు మాత్రమే వెళ్తాయి. ఎందుకంటే రాళ్ళు ఉంటాయి కదా కొంచెం, సో అందుకే కార్లు ఎలో చేయరు. మనం అడవిలోకి వెళ్తున్నప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్లు మనకి కొన్ని రూల్స్ అయితే చెప్పారు, చెప్పమని వీడియోలో కూడా. మనకి ప్లాస్టిక్ లోపలికి తీసుకెళ్ళకూడదు, తీసుకెళ్ళినా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, మళ్ళీ బ్యాగ్లోనే వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అడవిలో ఎక్కడ పడితే అక్కడ ఆగి ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం అలాంటివి చేయొద్దు, బండి పోతానే ఉండాలి. మూడోది వచ్చేసరికి ఎక్కడ కూడా హార్న్ కొట్టకూడదు, ఏదన్నా అవసరమైతేనే హార్న్ ఉపయోగించాలి, కానీ లేదంటే చాలా నెమ్మదిగా వెళ్ళమని చెప్పారు. ఓకే, ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళు. చూడండి ఇప్పుడు అడవి, ఈ అడవి లోపల చిన్న చిన్న గిరిజన గ్రామాలు కూడా అక్కడక్కడ మనకు కనిపిస్తాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా వాటర్ ఫాల్స్, అడవి చాలా బాగుంటుంది. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మనం చెక్ పోస్ట్ దగ్గర నుంచి అడవి లోపలికి ఒక 5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చిన్న ఊరైతే కనిపిస్తుంది. ఊరంటే ఊరు కాదు, ఇది ఒక చిన్న చెక్ పోస్ట్. ఇక్కడ రెండే రెండు ఇల్లులు అయితే ఉంటాయి, రెండు ఫ్యామిలీస్. అయితే మనకి స్టార్ట్ అవడానికి కూడా మెయిన్ పాయింట్ ఇక్కడ నుంచే. ఇదిగోండి, ఇక్కడ ఏంటంటే మనకి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఒక చిన్న check post, mini check post అంటారు. వాటర్ కూడా ఇక్కడే ఉంటాయి, మీకు వాటర్ కావాలన్నా కానీ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళండి. ఇంకా లోపలికి వెళ్తే మనకి వాటర్ ఎక్కడ లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఇంత అడవిలో కూడా వర్షాలు ఏం పడడం లేదు, అంతా ఖాళీగానే ఉంది. అదిగోండి అమ్మవారి విగ్రహం. సో దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు రిటర్న్ కూడా అయ్యారు. సో అంటే కొంచెం దగ్గరే. ఓకే
గాయస్, ఒకసారి ఫారెస్ట్ అయితే చూడండి. ఈ అడవి మొత్తం దాటుకొని వచ్చాము. ఇప్పటికీ 20 కిలోమీటర్లు వచ్చాము, ఇంకా 15 కిలోమీటర్లు వెళ్ళాలి. చూడండి ఎట్లా ఉందో. సో ఇదంతా కూడా నల్లమల్ల అడవి, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. మొత్తం కూడా పులులు తిరిగే ప్రదేశం. ఇదిగోండి, ఇప్పుడు ఇటువైపు వెళ్ళాలి. ఈ కొండ ఎక్కి ఇంకా ఇలాంటి కొండలు 4-5 ఎక్కి దిగాలి. ఇప్పుడు లొకేషన్ అయితే సూపర్గా ఉంది. బాబా ఏం కాయలు అయ్యి అందరూ బోలు ఏరుతున్నారు? ఏమంటారు? నిమ్మకాయలా? ఏ ఎలా ఉంటాయి చూపి ఒకసారి. ఉన్నాయా?
కొద్దిగా కాయ అంత అయ్యి
వీటినా?
అది పచ్చికాయ
మన
పండు అయితే ఎట్లా ఉంటుంది?
మెత్తంగా వస్తుంది.
బాగా మెత్తంగా ఉంటే బాగుంటుంది.
ఇది మెత్తగా ఉంది, పాలు వస్తున్నాయి కదా దీంట్లోంచి.
ఈ బొబిలేషన్ టైప్లో ఉంటాయి.
ఇదేనా?
తిను
గమ్ము గమ్ము ఉంటుందా? గమ్ము గమ్ముగా ఉండే మనకెందుకు అది అది.
అంటే బాగా మగ్గుతేనే కాయ బాగుంటుంది, తక్కువగా మగ్గుతేనే
తిను ఒకసారి వదిలిపెట్టవు.
అవునా?
విత్తనాలు
లోపల ఎత్తనాలు
అసలు ఈ కాయ తిన మరి తిని వదిలిపెట్టవు.
బాగానే ఉంది, టేస్ట్ తీయగానే ఉందిగా.
బాగా పండితే చేపు
బాగుంటుంది, మామూలుగా ఉండదు.
తిందురారా?
ఒకళ్ళ బండి ఒకళ్ళ సర్దుకోవటం కొద్దిగా పాలాలు ఒగురుగా ఉంటుంది. లే
సపోటా కాయ లాగా ఉంది కదా, సపోటా అనేగా సేమ్ సపోటా, సపోటా ఎత్తున ఒకటి ఉంది లోపల.
అంతే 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 అంతే.
సపోటా కాయ కూడా సరిపోదు కొంత టేస్ట్.
బాగుంది, ఇదే బాగుంది.
బాగుంటుంది కానీ కాయ సమానం మగ్గక.
పండాల ఇవాళకైనా అయితే రేపైతే
ఈ కాయని కాసేపు
అదే వాళ్ళందరూ ఏడుతుంటే ఇయ్యేం కాయాలనుకుంటున్నాను నేను. ఇప్పుడే తినలా ఫస్ట్ టైం. ఈ జాంపళ్ళు ఇవన్నీ తెలుసు కానీ అడవిలో ఇది లేదు.
ఈ ఒక్కటే కాకులు తినండి.
లైట్ సపోర్ట్ అలాగుంది.
కాకులు తినవు.
ఏదో ఒకటి బాగా ఏది?
అవి అది తిను, అవి రెండు తీసుకో.
ఎందుకు ఇదే బాగుంది.
పాలు పాలు.
లైట్గా బంక్ వచ్చిందిరా.
అది పచ్చిది లేకుండా తిను, బాగుంటుంది.
తినేసేయ్.
తిను, ఇబ్బంది.
ఒకటెలా మెత్తది తిను.
చెట్టు ఇదైతే టెంపుల్స్ అన్ని తీస్తూనే ఉంటా, అన్ని టెంపుల్స్ బాగానే తిరుగుతా.
అదే టెంపుల్ బాగా తగిలింది.
ఇది నాకు తెలియదు కానీ లేకపోతే ఎప్పుడో వచ్చేవాడిని.
టెంపుల్ బాగానే ఉంటుంది.
లేరు, బాగుంటుంది అక్కడ
ఇప్పుడు వీడియో తీద్దామని వెళ్తున్నా.
ఇంకా నెంబర్ 1 ఉంటుంది ఆ ప్లేస్.
ఓకే.
నువ్వు పోయే ప్లేస్ నిన్న రావాల్సింది.
ఒకరోజు
నిన్న
నిన్న సాయంకాలం కానీ వస్తే ఇవాళ జనాన్ని రేపు తెల్లారుజామున మామూలు చూడకపోయేవాడి నువ్వు.
అంటే రోజు ఒక రోజే అని చెప్పారు కదా సంవత్సరంలో.
ఒకరోజు నైటేలే.
కాకపోతే ముందు రోజు నైట్ నుంచి వెళ్తారా?
నైట్ పోయి అక్కడ పండుకుంటారు, తెల్లారుజామున లేస్తారు, వెళ్ళిపోతారు చాలా మంది నీకు.
ఇప్పుడు జనాలు మొత్తంగా ఉండరు అక్కడ.
అదే చాలా మంది రిటర్న్ అవుతూనే ఉన్నారు పొద్దున్నే.
నువ్వు ఈసారి గుర్తుపెట్టుకు వచ్చే సంవత్సరం పండగ రేపు అనంగా ముందు రోజు నైట్ రా.
ముందు రోజు నైట్ రమ్మంటారు. చెక్ పోస్ట్ కూడా ఎలా చేస్తారా? ఓకే. అదే మళ్ళీ ఇవాళ నైట్ కూడా ఉంటారు అంటున్నారుగా.
నిన్ననే జనం అంతా వచ్చింది.
కొంతమంది ఉంటారు అట్లా. ఇవాళ పోయే వాళ్ళు కొంతమంది నిద్ర చేశారు.
తక్కువ శాతం
మీ దూరపు వాళ్ళు అయితే ఉంటారు.
తక్కువ కానీ ఇంకా సాయంత్రానికి రిటర్న్ అయిపోతారు. ముందు రోజు నైట్ వస్తే
బాగుంటుంది, బాగుంటుంది.
రావడం జనాలు ఎక్కువ రద్దీ ఉండేది ముందు రోజు రావాలి.
ముందు రోజు నైట్. ఈసారి ఖచ్చితంగా ముందు రోజు నైట్ ప్లాన్ చేసుకుని వస్తా.
ఫ్రెండ్స్, మనం చాలా దూరం అయితే ప్రయాణించాము. అడవిలో ఎన్నో కొండలు గుట్టలు దాటుకొని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నారు తడికల అని ఒక బోర్డు అయితే కనిపించింది. ఇక్కడ కూడా ఒక చిన్న చెక్ పోస్ట్ ఉంది. ఇంకా ఇక్కడ ఒక గిరిజన గ్రామం కూడా ఉంది. వామ్మో, పెద్ద పెద్ద లారీలే లోపలికి వస్తున్నాయి. జీబులే కమాండర్లే ఎక్కడానికి అల్లాడిపోతుంటే ఎంత పెద్ద లారీ వచ్చింది చూడండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా కూడా సింగిల్ రోడ్డు మాత్రమే. ఎంత అడవి లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళని చూసి నాకైతే మైండ్ పోయింది. అసలు ఎంత లోపల ఎలా ఉంటున్నారు. నైట్ అయితే మొత్తం కూడా పెద్ద పులులు అన్ని తిరుగుతూ ఉంటాయి. చూడండి, చిన్న చిన్న పిల్లలు. మనకైతే చాలా భయం వేస్తుంది. ఎంత అడవి లోపలికి వచ్చిన తర్వాత ఏదైనా పులి కనిపించిద్దేమో భయపడతాం కదా. కానీ వీళ్ళు చూడండి, అడవి మొత్తం ఎంతో సరదాగా ఏదో సిటీలో మనం తిరిగినట్టు వీళ్ళు ఈ అడవిలో తిరుగుతూ ఉన్నారు.
గాయస్ అసలు చూసారు కదా, మొత్తం చిన్న చిన్న పిల్లలు, ట్రైబల్స్, ఇంకా వాళ్ళు ఇక్కడే ఉంటారు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే చేరుకున్నాము. అడవిలో 37 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు చాలా వెహికల్స్ అయితే ఒక చోట ఆగైతే కనబడుతున్నాయి. సో చిన్న చిన్న టాటా ఏసీల దగ్గర నుంచి బైకుల దాకా లారీలు అన్ని వెహికల్స్ అయితే వచ్చాయి. ఇక్కడ నుంచి మనకి అసలైన సాహసం అయితే స్టార్ట్ అవుతుంది. మన బండి కూడా ఇక్కడే పార్క్ చేశాను. ఇక మీరు ఏమైనా తినాలనుకుంటే మనకి ఫ్రీగా భోజనాలు పెడతారు. భోజనం చేయండి, వాటర్ పట్టుకోండి. ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. సాహసం అని చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు కింద లోయ లోపలికి, ఆ 2 కిలోమీటర్ల లోతైన లోయలోకి ఇప్పుడు మనం వెళ్తున్నాం.
ఇప్పుడు మీరు చూస్తున్న భక్తులందరూ రాత్రే వెళ్ళారంట. రాత్రి అక్కడ నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకొని పొద్దున్నే పైకి అయితే వస్తున్నారు వీళ్ళందరూ. ఇంకొంతమంది ఎర్లీ మార్నింగ్ 4 గంటలకే చీకట్లో వచ్చిన వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకుని కూడా వాళ్ళు వస్తున్నారు. సో మనదే చాలా లేట్ అయింది ఇప్పటికే. కానీ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం భక్తులు తగ్గారు. ఎందుకంటే వర్షాలు లేవు, వాటర్ ఫాల్లో కూడా నీళ్లు కొంచెం తక్కువగా వస్తున్నాయి. అది ఇప్పుడు నాకు ఇక్కడ నుంచి కనపడుతుంది, మీకు కూడా చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూడండి, ఎందుకంటే సంవత్సరంలో ఒకరోజు మాత్రమే. నెక్స్ట్ ఇయర్ ఎవరైనా 2025కి ప్లాన్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన వీడియో చూస్తే మీకు అంటూ ఒక క్లారిటీ, ఫుల్ డీటెయిల్స్ అయితే అర్థమవుతాయి. ఓకే, ఒకసారి అటు చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మీకు దూరంగా కనిపిస్తుంది చూసారా, నల్లమల్ల అడవిలో పడిన వర్షాలు మొత్తం ఒక కాలువ లాగా వచ్చి అంత హైట్ 200 మీటర్ల హైట్ నుంచి అక్కడ గుండంలో అయితే కిందకు పడతాయన్నమాట. అదిగోండి మనకి ఒక గుహలా కనిపిస్తుంది చూసారా, అదే టెంపుల్. ఇప్పుడు ఈ 2 కిలోమీటర్లు నడుచుకుంటూ అడవిలో అక్కడ దాకా వెళ్ళాలి. ఈ భక్తులందరూ కూడా అక్కడ నుంచే వస్తున్నారు ఇప్పుడు.
గాయస్, మనం అడవి మొత్తం దాటుకొని చాలా దూరం వచ్చిన తర్వాత, ట్రావెల్ చేసిన తర్వాత మొత్తానికి ఫైనల్గా అయితే ప్లేస్కి అయితే వచ్చాం. ప్లేస్ అయితే చూడండి, పాలంక వీరభద్రస్వామి టెంపుల్. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేస్తారు. ఆ టెంపుల్ దగ్గరికి వచ్చాము. అదిగోండి బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది చూసారా. సో మనకి వర్షాకాలం వచ్చినప్పుడు అయితే బాగా వర్షాలు పడుతున్నప్పుడు ఒక పెద్ద వాటర్ ఫాల్, ఒక బాహుబలి వాటర్ ఫాల్ కన్నా ఇంకా గొప్పగా ఉంటుంది. సో ప్రజెంట్ వర్షాలు లేవు కాబట్టి సన్నటి దార అలా పడతా ఉంది మొత్తం. సో లొకేషన్ చూసారు కదా ఎంత హైట్ ఉందో. వాటర్ పడడం వల్ల మొత్తం కూడా అలా అయిపోయింది. కింద ఒక గుండం ఉంది. భక్తులందరూ కూడా వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి స్నానాలు చేసుకొని స్వామివారిని అయితే దర్శించుకుంటారు. స్వామివారు అదిగోండి అటు సైడ్ ఉంటారు. సో అక్కడికి వెళ్దాం, అక్కడ ఉన్న టెంపుల్ కూడా మొత్తం చూపిస్తాను. కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. ఓకే, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, కనీసం ఒక 200 నుంచి 300 మీటర్లు ఎత్తు ఉంటుంది అది. అక్కడి నుంచి పడుతుంది చూడండి వాటరు. ఆ గాలికి ఆ పడే వాటరు మొహం మీదకి వచ్చి పడుతున్నాయి అనమాట, ఒక జల్లులాగా. ఇక్కడ చూడండి ఎంతో మంది భక్తులు స్నానాలు చేసుకుంటున్నారు, ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఒకవేళ ఎంత పెద్ద అడవిలో ఇప్పుడు గనక వర్షం పడిందంటే అవి ఎక్కడెక్కడి నుంచో ఒక పెద్ద కాలువలాగా ఏర్పడి అంత హైట్ నుంచి వచ్చి ఈ గుండంలో పడతాయి. చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవు. అసలు ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్ మన జీవితంలో ఇంకా ఇదే ఫస్ట్. గాయస్, అసలు ఈ లొకేషన్ చూసిన తర్వాత నాకు అనిపించింది, బాహుబలి సినిమా ఎక్కడెక్కడికో ఏ స్టేట్కో వెళ్ళి తీసే బదులు మన స్టేట్లోనే ఇంత అద్భుతమైన ప్లేస్ని ఎలా ఎలా మర్చిపోయారు అనిపించింది. చూడండి వాటర్ ఫాల్ సీన్లు మొత్తం ఇక్కడే తీయచ్చు. అంత పెద్ద వాటర్ ఫాల్ అసలు మన ఆంధ్ర తెలంగాణలోనే హైయెస్ట్ వాటర్ ఫాల్ నల్లమల ఫారెస్ట్లోనే. ఎంత హైట్ నుంచి మీరు ఎక్కడైనా చూసింటే మన స్టేట్లలో ఒక్కసారి కామెంట్ చేయండి, అక్కడికి వెళ్ళి కూడా వీడియో తీస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గుడారాలు, వీళ్ళందరూ రాత్రే వచ్చారు, నిన్న రాత్రే వచ్చారు, రాత్రి అంతా ఇక్కడే పండుకున్నారు. ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఉంటే అదృష్టం వాళ్ళకున్నట్టే మనకు కూడా ఉండాలి, అంత బాగా ఎంజాయ్ చేశారు. అదిగోండి భక్తులు మొత్తం సరదాగా తిరిగి ఎవరు ఏం చేయాలనుకున్నారో అది చేస్తున్నారు ఇక్కడ, అంత బాగుంది.
తీసావా వీడియోలు? నువ్వు ఆల్రెడీ వచ్చినట్టున్నావు ఇక్కడికి.
ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ టైమే.
అవునా? నేను ఆల్రెడీ కవర్ చేసినట్లున్నావు.
ఇంకా ఇప్పుడే ఫస్ట్ టైం రావడం. ఆల్మోస్ట్ ఇదంతా అయిపోయింది. ఇంకా గుండం టెంపుల్ తీయాలి.
అది అయిపోయింది.
ఎక్కడి నుంచి ఎవరు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఫ్రెండ్స్, ఇక్కడ చూడ్డానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. అంత బ్యూటిఫుల్ ప్లేస్. వాటరు గుండంలో నుంచి ఇటువైపుగా వెళ్తున్నాయి. ఇంకా ఇదంతా కూడా ఒక లోయ ప్రదేశం అన్నమాట.
కొంచెం ముందుకు రాగానే మనకి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదే మనకి వీరభద్రస్వామి టెంపుల్ అంటారు, పాలంక. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి రాగానే ఏంటంటే ఫ్రెష్ అప్ అవగానే ఇక్కడ మనకి భోజనాలు ఫ్రీగా భోజనాలు పెడతారు. మీరు తిన్న తర్వాత మీకు తోచినంత వాళ్ళకైతే ఇవ్వచ్చు. ఇక్కడ కనీసం ఒక 5000 మంది దాకా పడతారు. ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ దీని కింద అయితే స్టే చేయొచ్చు, అంత పెద్ద ప్లేస్ చూడండి. ఫ్రెండ్స్, మనకి కొంచెం పక్కకు రాగానే అక్కడ 10 అడుగుల ఎత్తులో ఒక పెద్ద పాము పుట్ట అయితే మనకి కొండకి ఆనుకొని అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ కూడా చూడండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మెయిన్ వీరభద్ర స్వామి టెంపుల్ అని చెప్పి కదా, ఇక్కడే ఇదిగోండి భద్రకాళి అమ్మవారి ఆలయము. అమ్మవారు వీరభద్ర స్వామి వారు ఇద్దరు ఉంటారు. ఈ మెయిన్ గర్భగుడి. సో మనకి కొండ కింద చూడండి, ఇది వచ్చేసరికి ఇవన్నీ కూడా 15వ శతాబ్దం నుంచే ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఒరిస్సా గజపతి రాజులతో యుద్ధం చేసి గెలిచి ఈ దారిలో వెళ్తున్నప్పుడు ఇక్కడ స్టే చేశారని కూడా చరిత్రలో అయితే ఉంది. ఇక్కడ పక్కనే మనకు ఒక శివాలయం టెంపుల్ కూడా ఉంది చూడండి, శివలింగం ఎంత బాగుందో లోపల. ఇంకోటి పక్కనే మనకి పంచముఖ బ్రహ్మ ఈశ్వర ఆలయం కూడా ఉంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వీరభద్రస్వామి టెంపుల్తో పాటు ఈ టెంపుల్ అన్ని విజిట్ చేయొచ్చు. సో ఇంకా పక్కనే ఇంకో టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ వచ్చేసరికి మనకి ఇదిగోండి మహిషాసుర మర్దిని ఆలయం తెలుసు కదా, అమ్మవారి ఆలయం అంటారు. అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడ ఉంది లోపల. సో ఒక్క tholi ekadasi రోజు మాత్రమే ఇవన్నీ ఓపెనింగ్ జరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఉన్న అద్భుతాల్లో మీకు ఇంకోటి చూపిస్తాను. మీకు ఆ పెద్ద బండ మీద కొంచెం బ్లాక్ కలర్ ఉంది కదా, సో అక్కడ నుంచి వాటర్ అయితే పడతాయి, ఒక డ్రాప్ బై డ్రాప్ పడతాయి. ఇక్కడ మీకు కింద శివలింగాలు కనపడుతున్నాయి కదా, అలా భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వస్తారు. ఒకరి చేతుల మీద ఒకరు అలా పెడతారు కదా, సో ఆ పై నుంచి వాటర్ డ్రాప్ అనేది వాళ్ళ అరచేతిలో అయితే పడాలి. అలా పడితే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని మనకి ఇక్కడ సాంప్రదాయం, నమ్మకం కూడా. అదిగోండి ఆ పై నుంచి ఒక్కొక్క చుక్క, మళ్ళీ ఈ కొండ మొత్తం ఎక్కడా పడదు, ఇక్కడ మాత్రమే వస్తుంది వాటరు. ఇంకా మెయిన్ ఇదిగోండి వీరభద్రస్వామి అమ్మవారు ఇద్దరు గర్భగుడిలో అలాగైతే ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు గుండంలో స్నానం చేసిన తర్వాత స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కొండ ఎక్కాలి కదా, కొంచెం ఓపిక కావాలి కాబట్టి ఇక్కడ మీరు భోజనం అయితే చేసేయండి, బాగుంది. ఫ్రెండ్స్, జీవితంలో చనిపోయే లోపల కొన్ని కొన్ని ప్రదేశాలు చూడాలి అంటారు కదా, అందులో ఈ పాలంక వీరభద్రస్వామి టెంపుల్ కూడా నేనైతే ఇప్పటి నుంచి జాయిన్ చేసేసాను. సో ప్రతి సంవత్సరం నాకు కుదిరినంత వరకు నేను రావడానికే ట్రై చేస్తాను. సో మీరు కూడా ఇప్పుడు మన వీడియో చూస్తున్నారు కదా, ఇలాంటి అద్భుతమైన ప్రదేశాన్ని కన్ఫామ్గా విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మా కష్టానికి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.